Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, నేను కోర్టుకు వ‌స్తా బ‌ట్ కండిష‌న్స్ అప్లై అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులనే భయపెడతా ఉన్నారు అని చెప్పి మనం టైటిల్ ఖాయం చేసాం ఈరోజు. ఆ అంశం గురించే ఇక్కడ మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి సిబిఐని థ్రెటన్ చేయడం, అదేవిధంగా సిబిఐ అధికారులను భయపెడతాం ఇది ఫస్ట్ టైం కాదు. జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి ఈ విషయంలో మాత్రం ఒక వెన్నతో పెట్టిన విద్య అని అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సిబిఐ చాలా కీలక ఆదేశాలు ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. నిజానికి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత తన తండ్రి చనిపోయిన పరిస్థితుల్లో ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. అది కూడా ఆయన సోనియా గాంధీని ఎదిరించాడని చెప్పుకుంది, ప్రచారం చేసుకుంది కేవలం ముఖ్యమంత్రి పదవి కోసమే. సో ఎన్టీఆర్ తర్వాత ఆల్మోస్ట్ సోనియా గాంధీని కాంగ్రెస్ని ఎదిరించిన మొనగాడు అంటూ కూడా ఆయన అనుచరులు ప్రచారం చేశారు. కానీ ఆ రోజు రోసైన్ కాకుండా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి ఉంటే చాలా క్లారిటీ ఉండి ఉండేది. జగన్మోహన్ రెడ్డి అయితే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేవాడు అయితే కాదు ఇప్పుడు దాకా. సో వైఎస్ఆర్సీపీ అనే ఒక కొత్త పార్టీ కూడా ఉండేది కాదు. Then Jaganmohan Reddy ఆ రోజు బయటకు వచ్చి పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఫస్ట్ ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న శంకర్రావు, మంత్రి శంకర్రావు ఆయన మీద కేసు వేయడం జరిగింది. ఆయన అక్రమాస్తులు ఉన్నాయి ఆయనకి, వాటికి సంబంధించి సిబిఐ ఈడీ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆయన ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. ఈ క్రమంలోనే అటు టీడీపీ కూడా దీంట్లో ఇంప్లీడ్ అయింది. టీడీపీ తరఫున ఎర్రన్నాయుడు లాంటి వాళ్ళు ఆ పిటిషన్ ఇంప్లీడ్ పిటిషన్ వేశారు ఆయనతో పాటు. ఈ క్రమంలోనే ఆయన మీద సిబిఐ ఈడీ ఎంక్వైరీ మొదలైంది. 11 ఛార్జ్షీట్లు ఫైల్ అయ్యాయి, 11 కేసులు వేల పేజీలతో ఛార్జ్షీట్ ఫైల్ అయ్యాయి. అదేవిధంగా 11 కేసుల్లో సీరియస్గా ఆయన్ని ఇన్వాల్వ్ చేసింది సిబిఐ. ఆధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి దొరకడంతో ఆయన అరెస్ట్ కావడం జరిగింది. సిబిఐ అరెస్ట్ చేసింది. జేడీ లక్ష్మీ, ఆ రోజు జేడీగా ఉన్న లక్ష్మీనారాయణ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు. Then మనకు తెలిసిన తర్వాత పరిణామాలు, 14 ఎన్నికల్ని ఆయన ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నారు. అయితే 14 ఎన్నికల కంటే ముందు బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. అయితే ఆ బెయిల్కి సంబంధించి కూడా సోనియా గాంధీ దగ్గరికి విజయమ్మ, షర్మిల, అదేవిధంగా భారతీ రాయబారం వెళ్ళారు. అందుకే బెయిల్ వచ్చిందనేది అప్పట్లో జరిగిన ఒక ప్రచారం. కారణాలు ఏవైనా సరే జగన్మోహన్ రెడ్డికి అయితే బెయిల్ వచ్చింది. అయితే ఆ 5 ఏళ్ళు కూడా తాను పాదయాత్ర రూపంలోనో ప్రచారం రూపంలోనో ఉంటూ వచ్చారు 14 నుంచి 19 దాకా. అయితే అక్కడేం చేసేవాళ్ళు అంటే ఎవ్రీ ఫ్రైడే ఆయన పాదయాత్రకు బ్రేక్ ఇచ్చేసేవాళ్ళు. థర్స్డేనే బ్రేక్ ఇచ్చేవాళ్ళు. థర్స్డే ఈవినింగ్ కల్లా హైదరాబాద్ వచ్చేవాళ్ళు పాదయాత్ర నుంచి. అండ్ then Friday CBI కోర్టుకు అటెండ్ అయ్యేవాళ్ళు. ఫ్రైడే మధ్యాహ్నం నుంచి సాటర్డే సండే కూడా రెస్ట్ తీసుకుని మండే మార్నింగ్ మళ్ళీ పాదయాత్రకు వెళ్ళేవాళ్ళు. సో అప్పుడు అందుకే టీడీపీ కానీ ఆయన ప్రత్యర్థులు కానీ ఇది పాదయాత్ర విహారయాత్ర అని చెప్పి ఆయన మీద సటరిక్గా టార్గెట్ చేసిన పరిస్థితి కూడా ఉండేది. సో అలా 5 ఏళ్ల పాటు ఆయన కోర్టుకి అపేర్ అవుతూనే వచ్చారు. Then once 151 సీట్లతో 2019 ఎన్నికల్లో సీఎం అయిన తర్వాత బట్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కోర్టుని ఎగ్జామ్షన్ అడిగారు. నేను సీఎం అయ్యాను, పరిపాలన కావచ్చు, మిగతా అంశాల మీద నేను సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాంటివన్నీ పరిగణలోకి తీసుకుని నాకు ఎవ్రీ ఫ్రైడే అటెండెన్స్ నుంచి, కోర్టు అటెండెన్స్ నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వండి అని కోర్టులో పిటిషన్ వేస్తే కోర్టు కూడా ఆ రోజు వన్ సైడెడ్గా ఆయనకి అనుమతి ఇచ్చింది. అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అపియర్ కాకుండా బెయిల్ మీద ఉన్నారు కానీ బట్ కోర్టుకు అయితే ఎవ్రీ ఫ్రైడే అపియర్ కాకుండానే 5 ఏళ్ళు సీఎంగా నడిపించేశారు. ఇక ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి ఆ హయాంలోనే రఘురామ్ లాంటి వాళ్ళు కేసులు వేసిన సందర్భం ఉంది. చాలామంది ఆ కేసుల్లో ఇంప్లీడ్ అయిన పరిస్థితి కూడా ఉంది. బట్ ఎటువంటి డెవలప్మెంట్ అయితే లేదు. అయితే లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కొరివితో తలగొక్కునే ప్రయత్నం చేశారు. ఈయన లండన్ వెళ్ళే క్రమంలో తన ఫోన్ నెంబర్ కరెక్ట్గా అక్కడ ఇవ్వకపోవడం, కోర్టులో సబ్మిట్ చేయకపోవడం, దాన్ని సిబిఐ అధికారులు పాయింట్అవుట్ చేశారు. ఈ క్రమంలోనే అటు ఈ పిటిషన్ కొట్టేస్తూ కూడా కోర్టు బట్ జగన్మోహన్ రెడ్డి నవంబర్ 14th హాజరు కావాలి అని చెప్పేసింది. ఇక్కడ ఉలిక్కిపడింది వైసీపీ. ఎందుకంటే 14th హాజరైతే జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఇక ఎవ్రీ ఫ్రైడేనో ఎవ్రీ థర్స్డేనో రమ్మని చెప్పి కోర్టు డైరెక్షన్ ఇస్తుందేమో అన్న భయం ఉంది. అయితే ఈ క్రమంలోనే అటువైపు నుంచి లీగల్గా ప్రొసీడ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, నాకు రావడానికి ఏమీ అభ్యంతరం లేదు, బట్ నాకు థ్రెట్ ఉంది, అందుకని ప్రభుత్వం వైపు నుంచి నాకు భారీ భద్రత కల్పించాలి కోర్టుకు వెళ్ళడానికి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కోరడం జరిగింది ఆ పిటిషన్లో. అది చూసిన వాళ్ళు ఎవరికైనా సరే నవ్వు రాక మానదు. ఈయన ఏమన్నా స్వాతంత్ర సమరం చేసో లేకపోతే దాన్ని ఉప్పు సత్యాగ్రహాలు చేసో ఫ్రీడమ్ ఫైటర్ అయ్యుండో జైలుకు వెళ్తా ఉన్నారు ఆయనకి భారీ భద్రత కల్పించడానికి? మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ భద్రత ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది. సో అయినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైపు నుంచి ఇంకా భారీ భద్రత కల్పిస్తే తప్ప నేను అపీర్ కాలేను సిబిఐ కోర్టులో అని చెప్పేసి ఈరోజు కోర్టుకే సవాల్ విసురుతూ ఉన్నారు ఆయన. అటు ప్రభుత్వాన్ని కూడా ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రభుత్వం భద్రత కల్పిస్తానంటే మళ్ళీ ఇంకో పిటిషన్ వేస్తారనమాట, నాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి. సో సిబిఐని థ్రెటన్ చేయటం, సిబిఐని ఏదైతే రాంగ్ రూట్లోకి ఎక్కించడం వీళ్ళకి కొత్త కాదు ఇది. ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ అరెస్ట్ చేసినప్పుడు సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ మీద చాలా దారుణమైన ఆరోపణలు చేశారు ఆయన సొంత మీడియాలో. చాలా దారుణంగా కొన్ని పిటిషన్స్ కోర్టుకు వెళ్తే వాటిని కోర్టు అడ్డంగా కొట్టేసిన పరిస్థితి, ఆ పార్టీ నేతలను కూడా కొంతమందిని తిట్టిన పరిస్థితి కూడా ఉండింది. ఆ తర్వాత అవినాష్ మీద సిబిఐ ఎంక్వైరీ అయితే అవినాష్ ఏకంగా కర్నూలులో అధికారులు ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్ళారు సిబిఐ అధికారులు, తన ఏదైతే వివేకా మర్డర్ కేసులోనే. తన తల్లి ఆ రోజు హాస్పిటల్లో ఉందన్న వంక పెట్టుకుని సిబిఐ అధికారులు లోకల్ పోలీసులతోనే థ్రెటన్ చేయించి వెనక్కి పంపించిన పరిస్థితి అవినాష్కు ఉంది, జగన్మోహన్ రెడ్డి అండదండలు పుష్కలంగా ఉన్న కారణంగా. సో మనం చూసినట్లయితే అలా సిబిఐ అధికారులు ఎన్నోసార్లు థ్రెటన్ చేసిన అనుభవం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఆ అనుభవాన్ని ఈరోజు ఆయన క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. సిబిఐ కోర్టు నవంబర్ 14th appear కావాలి మీరు అని చెప్తే సింపుల్గా అపేర్ అయితే నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ మీద లీగల్గా ఒపీనియన్కి వెళ్ళినా ఒక హుందా ఉండుండేది. ఈరోజు ప్రభుత్వం నాకు భద్రత కల్పిస్తే నేను సిబిఐ కోర్టుకు వస్తాను, లేకపోతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, లేకపోతే నేను తాడేపల్లిలో కూర్చుంటాను అంటే మరి సిబిఐ ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నా ఎందుకు అసలు బేర్ చేస్తూ ఉంది సిబిఐ కోర్టు కానీ సిబిఐ అధికారులు కానీ అనేది ఇక్కడ అసలు అందరం మాట్లాడుకోవాల్సిన అంశం. మొత్తానికి మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎలా స్పందించబోతోంది, జగన్ భద్రతకు సంబంధించి సిబిఐ కోర్టు ఎలా స్పందించబోతుంది ఆయన వేసిన పిటిషన్ మీద అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.